పారామౌంట్ ఇండస్ట్రీస్ను తెలుగుదేశం పార్టీ ntr జిల్లా అధ్యక్షులు కేడీసీసీ బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం ఈరోజు సందర్శించారు. today tv ప్రతినిధి చేని రాంబాబు. పెనుగంచిప్రోలు మండల పరిధిలోని కొనకంచి క్రాస్ రోడ్లో గల పారామౌంట్ ఇండస్ట్రీస్ను తెలుగుదేశం పార్టీ ntr జిల్లా అధ్యక్షులు కేడీసీసీ బ్యాంకు చైర్మన్ నెట్టెం రఘురాం ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల పారామౌంట్ కంపెనీలో చోటు చేసుకున్న కొన్ని దురదృష్టకర సంఘటనలపై ఆందోళన వ్యక్తం చేశారు. కొన్ని ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని, ఇటువంటి అనుచిత ప్రవర్తనను ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించదని తెలిపారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల నిర్లక్ష్య చర్య వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వంలో అవినీతి అధికారులకు స్థానం లేదని తేల్చి చెప్పారు. ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పారిశ్రామిక అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో పారిశ్రామిక రంగం పూర్తిగా నాశనం అయ్యిందని, పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు వెనుగడుగు వేసినట్లు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయకత్వంలో ఏర్పాటు అయిన కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో మళ్లీ పారిశ్రామిక రంగం ఉత్తేజాన్ని పొందుతోందని, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా మారుతుందని నెట్టెం రఘురాం వివరించారు. ఈ సందర్భంగా ఆయన పారామౌంట్ సంస్థ అధినేత వెనిగళ్ల సురేష్ బాబు సేవలను ప్రశంసించారు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఎంతో కష్టపడి పరిశ్రమను స్థాపించి స్థానికంగా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించారని అన్నారు. ప్రస్తుతం ఈ కంపెనీ ద్వారా నాలుగు వందల మందికి పైగా స్థానిక కుటుంబాలు మరియు ఇతర జిల్లాల నుండి వచ్చిన మూడు వందల మంది కుటుంబాలు, మొత్తంగా ఏడు వందలకు పైగా కుటుంబాలు జీవనాధారాన్ని పొందుతున్నాయి. కంపెనీ విస్తరణ పనులను పరిశీలించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తరపున పూర్తి మద్దతును ప్రకటించారు. త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చేసి మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సూచించారు. అలాగే కంపెనీ సిబ్బంది, ఉద్యోగులు తమ తమ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. వెనిగళ్ల సురేష్ బాబు వ్యక్తిగతంగా అందుబాటులో లేకపోయినా ఫోన్ ద్వారా నెట్టెం రఘురాంతో మాట్లాడారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై పూర్తి సంతృప్తి వ్యక్తం చేశారు. పారిశ్రామికవేత్తలపై ప్రభుత్వం చూపిస్తున్న శ్రద్ధ, మద్దతు ప్రశంసనీయమని అభిప్రాయపడ్డారు.
ఎందుకు అనేది ఒకసారి అందరినీ విచారించి కనుక్కొని మీ అందరితో కూడా మాట్లాడాలని వచ్చాను నేను. నాకు మీ యజమాని గారు కూడా ఫోన్ చేశారు. ఆయన ఎక్కడో ఉన్నారు, తిరుపతిలోనో ఎక్కడో ఉన్నారు ఆయన. ఇక్కడి నుంచి నాకు ఫోన్ చేసి ఒకసారి వాళ్ళందరినీ కూడా వెళ్ళి వెళ్ళి మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ప్రభుత్వం మాత్రం ఈ యొక్క ఇండస్ట్రీస్ పట్ల, అంటే ఇలాంటి పరిశ్రమల పట్ల ప్రభుత్వానికి మరి సపోర్ట్ చేయటమే ఉంది. కానీ మరొక రకంగా గత ప్రభుత్వంలో లాగా అందరినీ పారద్రోలాలి అనేటటువంటి పాలసీ అయితే కాదు. ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఇన్వెస్టర్ ఫ్రెండ్లీగా, అంటే పరిశ్రమలు పెట్టి పెట్టుబడి పెట్టేటటువంటి, ఉద్యోగాలు ఇచ్చేటటువంటి వాళ్ళ పట్ల ప్రభుత్వం అయితే ఉదారంగానే ఉంది. కాకపోతే కొంతమంది మధ్యలో ఉన్నటువంటి అధికారులు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నటువంటిది మాత్రం వాస్తవం. అది అవన్నీ కూడా మా దృష్టికి వచ్చిన మరుక్షణం వాటిని మేము పరిష్కారం చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. ఎందుకు అని అంటే మనకు ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు సృష్టించాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉద్దేశం. అది ఆ ఉద్యోగాలు ఇప్పటికే ఇప్పటికి సంవత్సర కాలం అయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటికి దాదాపు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలని మన రాష్ట్రానికి తీసుకుని రావటం అనేది జరిగింది. అవన్నీ కూడా రాబోయే సంవత్సరంలో, ఇంకో సంవత్సరంలో నుంచి చిన్న ఉద్యోగాల వరకు కూడా. అందుకని ఎక్కడా కూడా రాజీ పడకుండా ప్రభుత్వం పనిచేస్తుంది. ఏదైనా అవినీతి అధికారులు కనుక ఇబ్బంది పెట్టేటట్లయితే వాళ్ళని కఠినంగా శిక్షించడం కూడా జరుగుతుంది. మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. ఆయన కోపంతో ఆ రోజున నేను వెళ్ళిపోతాను అని ఆయన మాట్లాడటం జరిగిందని విన్నాను నేను. అలాంటి పరిస్థితి ఎప్పటికీ కూడా రానియం. ఇక్కడ ఉన్నటువంటి ఇంకా మీరే కాదు, ఆయన ఇంకా చాలా పెడతానికి ఆయన దగ్గర స్తోమత ఉంది. అలాంటప్పుడు మన ప్రాంతంలో ఉన్న చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. అందుకని ఒకటే ప్రభుత్వం తరఫున మేము భరోసా ఇస్తా ఉన్నాం, ఎక్కడా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఫ్యాక్టరీ ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. మీ యజమానికి కావాల్సినటువంటి సపోర్ట్ మేము ఇస్తాం, సరేనా?
ఈ పారామౌంట్ ఇండస్ట్రీస్లో జరిగినటువంటి ఒక సంఘటన మా దృష్టికి వచ్చింది. దీని పట్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగస్తులకి వాళ్ళకి ఎలాంటి విపరీత పరిణామాలు ఉండవు. ప్రభుత్వం మరి పరిశ్రమల పట్ల, పెట్టుబడిదారుల పట్ల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా వారికి పనిచేస్తుంది అని వాళ్ళకి ధైర్యం చెప్పడం అనేది జరిగింది. ప్రభుత్వం ఎప్పటికీ కూడా మరి అభివృద్ధిని కాంక్షిస్తూ అందరి ప్రయోజనాన్ని చూస్తూ ముందుకు పోయేటటువంటి ప్రభుత్వమే. అవినీతి పరుల ఆటల్ని తప్పనిసరిగా కట్టిస్తాం. గత కాలంలో జరిగినటువంటి అనేకమైనటువంటి తప్పుల్ని సరిదిద్దుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు కలెక్టర్ గారు, ఇతర అధికారులు కూడా.